ఓం సనాతన ధర్మ పోషః భక్తహృదయ మందిరే సర్వసంగ పరిత్యాగః ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము ఇరవై ఐదవ అధ్యాయము. అమావాస్య పిఠోర వ్రతం. శ్రావణ అమావాస్య నాడు సకల సంపదలను ప్రసాదించే ఉత్తమమైన పిఠోర వ్రతం ఆచరించాలి. అన్ని వస్తువులను కుటుంబ సభ్యులను తనలో ఉంచుకోవడం వల్ల ఇల్లు పీఠంగా చెప్పబడింది. వస్తువులన్నిటి సమూహాన్ని ఆర అంటారు. అందువల్ల దీని పేరు పిఠోర వ్రతం. ఇంటి గోడకు రాగి రంగు లేదా నలుపు లేదా తెలుపు రంగును లేపనం చేసి, అనగా రాగి రంగుతో పాటు పసుపు రంగు, నలుపుతో పాటుగా తెలుపు రంగు లేదా తెలుపు పసుపు కలిపిన రంగులు వేసి అనేక రకముల చిత్రాలను లిఖించి ఇంటి మధ్యలో పార్వతీ పరమేశ్వరుల మూర్తిని లేదా శివలింగాన్ని పెట్టాలి. ఇంటికి పావువంతు భాగంలో వంటగది, పూజగది, పడక గది, అటకలు, అంతఃపురం, అందమైన చెట్లు, మారేడు, తులసి, సున్నం మొదలైన వాటితో గట్టిగా కట్టబడిన రాళ్ళు, ఇటుకలతో అలంకరించి చక్కని తలుపులు, ఆటస్థలం మొదలైనవన్నీ చిత్రించాలి. అంతేకాక ఆవులు, గేదెలు, ఒంటెలు, రథాలు, బండ్లు, స్త్రీలు, పిల్లలు, ముసలివాళ్ళు, యువకులు, పల్లకీలు, ఊయల మరియు అనేక రకాలైన వేదికలు మొదలైనవన్నీ చిత్రించాలి. బంగారం, వెండి, రాగి, సీసం, ఇనుము, మట్టి, ఇత్తడి మొదలైన అనేక రంగుల పాత్రలను, మంచాలను చిత్రించాలి. మైనా మొదలైన శుభంకరమైన పక్షులను, పిల్లిని, స్త్రీ పురుషుల ధరించే అనేక ఆభరణాలను, దుస్తులను, యాగానికి ఉపయోగించే పాత్రలను, రెండు స్తంభాలను, పాలు, పెరుగు, నూనె, వెన్న, గోధుమలు, బార్లీ, మొక్కజొన్న, పప్పు దినుసులు, నువ్వులు, రుబ్బురోలు, పొత్రం, రోకలి, చీపురు, విసనకర్ర, చెప్పులు, గొడుగు, వివిధ ఆయుధాలు, పుస్తకం, పెన్ను, పువ్వులు, పండ్లు, అనేక రకాల ఆకులు, దీపాలు, కూరగాయలు, వివిధ వంటకాలు ఇక్కడ ప్రస్తావించినవే కాక ఇంటికి అవసరమైనవన్నీ చిత్రించి పార్వతీ పరమేశ్వరులతో కలిపి అన్నిటికీ షోడశోపచారాలతో పూజించి గంధం, పువ్వులు, ధూపం సమర్పించి బ్రాహ్మణులకు, పిల్లలకు, సువాసినులకు భోజనం పెట్టాలి. తర్వాత పార్వతీ సహిత పరమేశ్వరుని ఇలా పూజి ప్రార్థించాలి. శివసాంబ సయా సింధో గిరీశ శశిశేఖర వ్రతేనానేన సంతుష్టః ప్రయచ్చాస్మాన్ మనోరథాన్. ఈ విధంగా ఐదు సంవత్సరాలు చేసి ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపనలో మారేడు దళాలతో శివమంత్రంతో ఆహుతులు సమర్పిస్తూ హోమం చెయ్యాలి. దీనికంటే ముందుగా గ్రహయోగం చెయ్యాలి. ఆహుతుల సంఖ్య వెయ్యి ఎనిమిది లేదా నూట ఎనిమిది ఉండాలి. గురువులను, బ్రాహ్మణులను గౌరవించి శక్తివంచన లేకుండా దక్షిణను సమర్పించాలి. తరువాత బంధుమిత్రులతో కలిసి భోజనం చెయ్యాలి. ఇలా వ్రతం ఆచరించిన మానవులు అన్ని కోరికలు తీరిన వారై ఇహలోకంలో కావలసిన అన్నిటినీ పొందుతారు. అభిష్టాలు నెరవేర్చడానికి దీనికి మించిన వ్రతం లేదు. గోడలపై ఏ ఏ చిత్రాలను లిఖించి ఇలా పూజిస్తారో వాటన్నింటినీ తప్పకుండా పొందుతారు అనడంలో సందేహం లేదు. శ్రీ స్కాందపురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు ఇరవై ఐదవ అధ్యాయము సమాప్తము. ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.